సాధారణంగా ఆటగాళ్ళందరూ ఫీల్డింగ్ చేస్తారు. కానీ క్యాచ్ పట్టడం కాదు, దాన్ని స్టైల్గా పడితే ఆ మజానే వేరు. అలాంటి స్టైలిష్ క్యాచ్ను సింగిల్ హ్యాండ్తో పట్టేశాడు మన హిట్ మ్యాన్ రోహిత్. ఇక రోహిత్ అంటే భారీ భారీ సిక్స్లే కాదు, ఇలాంటి కళ్ళు చెదిరే క్యాచ్లు కూడా ఉంటాయని చూపించాడు. కాన్పూర్ వేదికగా బంగ్లాదేశ్తో జరుగుతున్న రెండవ టెస్ట్లో ఈ సూపర్ క్యాచ్ను అందుకున్నాడు రోహిత్ శర్మ. బంగ్లాతో రెండో టెస్టుకు వరుణుడు అడ్డుపడినప్పటికీ కూడా నాలుగో రోజు ఆట తిరిగి మళ్ళీ ప్రారంభం కా కాయిన అయిన నేపథ్యంలో ఒక సూపర్ డూపర్ అసలు మెమరబుల్ క్యాచ్ని పట్టాడు. అదేంటంటే లిటన్ దాస్ని అవుట్ చేయడం క్రమంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. సిరాజ్ వేసిన ఇన్నింగ్స్ యాభైవ ఓవర్ నాలుగవ బంతిని దాస్ కవర్స్లోకి దూసుకెళ్లేలాగా షాట్ ఆడాడు. కానీ టీమిండియా రో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుతంగా గాల్లోకి ఎగిరి కరెక్ట్ టైమింగ్స్లో జంప్ చేసి సింగిల్ హ్యాండ్తోనే అద్భుతమైన క్యాచ్ పట్టాడు. ఆ క్యాచ్ చూసి స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీ ఇచ్చిన రియాక్షన్ ఇంకాస్త హైలైట్గా మారింది. బుల్లెట్లా దూసుకెళ్తున్న బంతిని గాల్లో సరైన టైంలో జంప్ చేసి ఒక్క చేత్తో రోహిత్ క్యాచ్ అందుకోవడం చూసి కోహ్లీ నమ్మలేకపోయాడు. బౌలర్ సిరాజ్ సైతం షాక్తో నోరెళ్లబెట్టాడు. అసలు ఏం జరిగిందో రెప్పపాటు కాలంలో అయిపోయింది. క్యాచ్ పట్టుకున్న తర్వాత రోహిత్ శర్మ చేసుకున్న సెలబ్రేషన్స్ కూడా అభిమానులను ఆకట్టుకున్నాయి. బాల్ను అలాగే పైకి పట్టుకుని పరిగెట్టాడు. రోహిత్ గ్రౌండ్లో పరుగు తీశాడు. మొత్తంగా ఇది ఒక super duper super man catch అని చెప్పుకోవచ్చు. అంత మంచి షాట్ ఆడి తాను ఎలా అవుట్ అయ్యానన్న లిటన్ దాస్ తీరు చూస్తే మనకి షాక్ అయిపోవాల్సిందే. అంటే ఏం జరిగిందని అర్థం కాలే అక్కడ వాళ్ళకి. అలానే రోహిత్ని చూస్తూ ఉండిపోయాడు. నిజానికి ఇక్కడ భారత జట్టుకు చాలా గట్టి పట్టుదల ఏంటి అంటే రెండు రోజుల వర్షం కారణంగా మ్యాచ్ ఆగిపోయినప్పటికీ కూడా డ్రా లేదా టైగా ముగిసేయకుండా భారత జట్టే గెలుపు సాధించాలన్న దృఢ సంకల్పం రోహిత్లో చాలా కనిపించింది.